బ్రాహ్మణో వై సర్వా దేవతాః సర్వాభిరేవైనౌ దేవతాభిరుద్ధరతి యావతీర్వై దేవతాస్తాः సర్వా వేదవిధి బ్రాహ్మణే వసంతి. తస్మాత్ బ్రాహ్మణేభ్యో వేదవిభ్యో దివే దివే తపస్కుర్యాన్నాశ్లీలం కీర్తయే దేతా ఏవ దేవతా ప్రీణాతి. పర్యాత్యానంతరాయాయ సర్వస్తోమోऽతిరాత్ర उत्तममहर्भवति सर्वस्याप्त्यै सर्वस्य नित्यै सर्वमेव तेनाप्नोति। हविषादिशानागतप्रतीको हृदयानिलेधि घृतं आशास्ते यमानोऽसौ आयुराशास्ते।
బాక్స్ ఆఫీసు వద్ద రికార్డుల సింహాసనాన్ని అధిష్ఠించినటువంటి అజేయ దర్శకుడు గౌరవనీయ బోయపాటి శ్రీను గారు ఇప్పుడు సత్కారం స్వీకరిస్తారు. సినిమాను కేవలం ఒక వినోదంగా కాక ఒక ఒక ఆవేశంగా మన అఖండ అది భద్రా సినిమా కావచ్చు, బోయపాటి మార్క్ అనేది ఒకటి ఉంటుంది, తులసి సినిమా కావచ్చు, సినిమా కావచ్చు, ఏ చిత్రంలో చూసినా కూడా ఒక స్వామీజీ సమక్షంలో వారి వారి చేతినే దివ్యంగా ఈ సత్కారం. గట్టిగా మీ కరతాళ ఉంటే బాగుంటుంది సార్. ఒక అఖండ దర్శకుడికి ధర్మాన్ని రక్షించాలని ఒక సనాతన ధర్మ పరిరక్షకుడు కూడా మారినటువంటి మన బోయపాటి శ్రీను గారు, రికార్డులను తిరిగి రాసేటువంటి సత్తా ఉన్న దర్శకుడు బోయపాటి శ్రీను గారు సత్కారం స్వీకరిస్తూ ఉన్నారు. బాధ్యతలు నిర్వహించినటువంటి పెద్దలు, అలాగే ఆపరేషన్ సింధూర్ విషయంలో శత్రురాజ్యాలని గడగడలాడించినటువంటి మన భారత ప్రభుత్వం మోడీ గారి నాయకత్వంలో అనేక మంది సైంటిస్టులు ఇలాంటి మహనీయమూర్తులు విశేష సేవలు అందించారు. అటువంటి చంద్రమౌళి గారి సభలో మానవతావాదిగా పేరు గడించారు. అమెరికా గడ్డపై భారతీయ వైద్య విజ్ఞాన పతాకాన్ని ఎగురవేస్తూ వేలాది గుండెలకు ప్రాణదానం చేస్తున్నటువంటి ఒక ధన్వంతరి గౌరవనీయ డాక్టర్ ఆళ్ల శ్రీనివాసరెడ్డి గారు వృత్తిరీత్యా హృద్రోగ నిపుణులైన ఆర్తుల గుండె చప్పుడు తెలిసినటువంటి మంచి మనసున్న మహారాజు శ్రీనివాసరెడ్డి గారు.
ఇచ్చారు. ఇవాళ మన తెలుగు సంగమంలో సంక్రాంతి సమ్మేళనంలో సత్కారం స్వీకరిస్తున్నారు. మీ కరతాళ మీరు కూడా పెద్దలారా ఒకసారి మన డాక్టర్ శ్రీనివాస్ రెడ్డి గారు, శ్రీమాన్ మండవ ప్రభాకర్ గారిని వేదిక రావాల్సిందిగా కోరుతూ ఉన్నాం. మండవ ప్రభాకర్ గారు స్వాగతం సార్. శ్రీమిత్ర కన్వెన్షన్ సంబంధించి వెంకటరెడ్డి గారు, శివన్ కుమార్ గారు, గోదావరి ప్రాజెక్ట్స్ అధినేత గౌరవనీయ చీఫ్ ఇంజనీర్గా పేరున్నటువంటి దేవేంద్ర గారు, గౌరవనీయ విశ్వేశ్వరరెడ్డి గారు శాలువతో సత్కరిస్తూ ఉన్నారు డాక్టర్ గారిని. అలాగే ఒక చక్కటి జ్ఞాపిక సరస్వతి అమ్మవారు.